కి ఓఆర్ఆర్ అనేది మణిహారం లాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారం లాగా కాబోతుంటే ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్ లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ త్రీ టు ఫోర్ ఇయర్స్ లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది దీని జగమెరిగిన సత్యం కానీ మనం ఏం చేస్తున్నాము కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము కానీ హైదరాబాద్ లో పెట్టుబడి అనేది నౌ ఆర్ నెవర్ ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపతయే నమః ఓం గ్రుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలో మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవేత్తస్ నిస్సరతే వాణిజనుగన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాం అనిమాది అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ఈ విశ్వాన్ని మొత్తం తన శక్తితో నడిపిస్తున్నటువంటి ఆ యొక్క అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మనకి ఈ నవరాత్రుల్లో చూడండి చాలామంది అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు ఉద్యోగం లేకనో అనారోగ్యంతోనో వివాహం పక్కన ఎంతో టాలెంట్ ఉండి కూడా పైకి రాలేకనో చూస్తూ ఉంటాం మనం చాలామంది ఇళ్లలో ఎంతో టాలెంట్ ఉంటుంది అంత టాలెంట్ ఉండి కూడా ఎందుకు పైకి రాలేకపోతున్నాడు వ్యక్తి ఎందుకు ఎదగలేకపోతున్నాడు అని బాధేస్తూ ఉంటుంది తల్లిదండ్రులకు కానీ చూసే ఇంట్లో వాళ్ళకి కానీ అబ్బాయికి అమ్మాయికి కావచ్చు అందంగా ఉన్న పిల్లవద్దు ఎందుకు కారణాలు ఏమిటి అంటే దీనికి మనకు శాస్త్రాలు చెప్పినటువంటిది ఏంటంటే ఒకటి పుణ్యం ఉండాలి రెండు పితృదేవత అనుగ్రహం ఉండాలి దేవతా అనుగ్రహం ఉండాలని చెప్పుకుంటూ ఉంటాం మనం పితృదేవతల గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు లగ్నం తెలిసే లగ్నం నుంచి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి పర్టికులర్గా ఈ నవరాత్రుల్లోని మరియు లైఫ్ లాంగ్ కూడా మీరు ఈ మంత్రాన్ని చేయడము అమ్మవారిని ఈ రకంగా గనక ఆరాధన గనక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను ఏమిటది అంటే మీ అందరూ అనిపించవచ్చు అదేమిటండి మరి మిగతా దేవత దేవీ దేవతలు అంటే ఒకటే గుర్తుపెట్టి ఒకే శక్తి ఫస్ట్ ఈ కాన్సెప్ట్ మీరు మైండ్లో బాగా అర్థం చేసుకొని ఒకే శక్తి బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల్లో ఉంది ఒకే శక్తి సకల దేవతల్లోనే ఉంటూ నడిపిస్తుంది విశ్వాన్ని ఆ ఒక్క విషయం మీరు కనుక గుర్తుపెట్టుకోగలిగితే శివ కేశవులు వేరు కాదు అనేటువంటి భావన మీకు ముందు కలుగుతుంది అయితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు ఆఖరి వరకు మీరు వీడియో చూడండి లగ్నము రాసి తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను ఎటువంటి మంత్రం చేసుకోవాలో చెప్తాను భక్తి శ్రద్ధలతో చేయని అమ్మవారి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి కన్యాలగ్నము కన్యారాశి కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క నవరాత్రుల్లో ఏ మంత్రాన్ని పఠిస్తూ మీరు గనుక అమ్మవారి ఆరాధన కనుక చేసినట్లయితే బాగుంటుంది ఏ నామాన్ని లలితహాస్ నామాల్లో ఏ నామాన్ని ఇక్కడ మొట్టమొదటిగా నేను మీకు చెప్పబోయేది ఒకటే ఈ ఒక్క మంత్ర నామే చేయాలని నేను చెప్పట్లేదు బట్ మీ లగ్నానికి లేదా మీ రాశికి ఇంకా బాగా తోడ్పడేటువంటి విషయాన్ని మీకు చెప్తున్నాను ఎలా అంటే చూడండి ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందో వంద మందికి వంద మందికి ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు డాక్టర్ గారు ఏం చేస్తారు వాళ్ళకుండే బాడీ దీన్ని బట్టి వాళ్ళ శరీర దీన్ని బట్టి వాళ్ళకు ఉండే జబ్బుని బట్టి వైరల్ ఫీవరా మలేరియానా నార్మల్ ఫీవరా అనే దాన్ని బట్టి ఉంటుంది అలాగే మీ లగ్నానికి కన్యా లగ్నానికి మీరు చేసుకోవాల్సినటువంటి మంత్రం ఏమిటి మొట్టమొదటిగా మంత్రం ఉంటది అంటే లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక స్త్రీ విరాజితాయ్ నమ మరోసారి చెప్తున్నాను మంత్రమేనండి ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమ మీరు అనుకోవచ్చు ఇది ఏమిటంటే నామం కదా మంత్రం అంటున్నారు ఏంటనే ఈ నామంలోనే రహస్యంగా మంత్రం దాగింది మనకందుకే లలితహాస్త్ర నామాల్ని లలిత రహస్య నామాలని కూడా అంటారు అంటే రహస్యంగా ఇందులో శక్తి దాగుందని అర్థం అంతేగాని రహస్యంగా చేసుకోవాలి ఎవరికి చెప్పకుండా చేసుకోవాలని కాదు దీని అర్థం అందరూ ఎవరు రహస్యం అంటే ఎవండి ఎవరికి చెప్పకూడదు గదిలో తలపేసుకొని చేయాలనుకుంటారు అలా కాదు రహస్యంగా ఇందులో బోల్డ్ అంత శక్తి ఉంది ఎందుకు ఉంది అంటే లలిత అమ్మవారి నామాలు ఏవైతే ఉన్నాయో హస్త నామాలు ఏవైతే ఉన్నాయో ఇవి వేదం వేదంతో సమానం ఎందుకంటే వేదంతో సమానం ఎవరు రచించినవి కాదు అపౌరుషములు అంటారు వీటిని అంటే అమ్మ ఎలా అయితే వేదం ఎలా అయితే ప్రకటితమైందో అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలుగా బయటికి వసన్యాది వాగ్దేవతలు వచ్చి అమ్మవారి గురించి చెప్పడం జరిగింది ఆ యొక్క నిండు సభలు అందుకనే వీటిని అపౌరుషములు అంటారు రైట్ మరి ఇక దానం ఏం చేయాలి చూసుకున్నట్లయితే మీరు నువ్వులు దానం ఇవ్వచ్చు నూనెని దానంగా ఇవ్వచ్చు అదేవిధంగా ఎనప వస్తు ఏదైనా దానంగా ఇవ్వచ్చు చెప్పులు దానంగా ఇవ్వచ్చు గొడుగు కూడా దానంగా ఇవ్వవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు మరి గోవుకి ఇప్పుడు కొంతమందికి ఆ ప్రాంతంలో దానం తీసుకునే వాళ్ళు ఉండరు లేకపోతే ఉన్నా సరే తీసుకోరు కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం మరి వారు ఏం చేయాలి కన్యాలగ్నం వారు అంటే చక్కగా మీకు గోవుంది గోశాలు ఉంది లేదా మీకే సొంత గోవు ఉంది లేకపోతే మీకు గోశాలు దేశీవాలి గోవుకు పెట్టండి జెర్సీ ఆవుకు పెట్టద్దు నేను చెప్పట్లేదు పెడితే అదేంటంటే ఒక ప్రాణికి మీరు పెట్టిన ఫలితం వస్తుంది కానీ దోషం తీయాలి అంటే దేశీవాలి గోవే కావాలి ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఇప్పుడు మీరు ఒక ఫుడ్ తిన్నారు ఆకలి తీర్చుకోవడానికి తినడం వేరు మీ బాడీలో ఏదైనా వైటమిన్స్ తక్కువగా ఉన్నాయండి పలానా ఫుడ్లో వైటమిన్స్ బాగుంటాయి ప్రోటీన్స్ బాగుంటాయి తినడం వేరు ఏమిటంటే రెండు ఫుడ్డే కదండి రెండిటిని మనం నవ్విలేస్తున్నాం కడుపులోకి వెళ్ళిపోతుంది కడుపులోకి వెళ్ళిపోయేటట్టు ఏదైతే ఏమిటి కడుపు నిండుతుంది కదా కాదు ప్రోటీన్ ఫుడ్ ఈజ్ డిఫరెంట్ జంక్ ఫుడ్ ఈజ్ డిఫరెంట్ అండ్ నార్మల్గా ఆకలి తీర్చుకునేది డిఫరెంట్ అనుకుంటాం మనం ఏమండి అన్నం ఎక్కువగా తినకూడదు కార్బోహైడ్రేట్స్ వచ్చేస్తుంది షుగర్ పెరిగిపోతుంది ఏ అన్ని ఫుడ్లు ఒకటేగా అన్ని కడుపులోకి వెళ్ళిపోతున్నాయిగా అంటే నో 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 దట్ ఈస్ డిఫరెంట్ అని మనం ఎట్లా చెప్తున్నాము దేశీవాలి ఆవు ఈజ్ డిఫరెంట్ జెర్సీ ఆవు ఈజ్ డిఫరెంట్ బికాస్ ఆఫ్ జెర్సీ ఆవు పింక్ స్పెరంతో దాన్ని అట్లా తయారు చేశారు ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే మీరు ఈ దానము అనే మంత్రము చెప్పాను దీంతోపాటు ప్రత్యేకంగా మరొక విషయం ఏంటంటే వీలైనంత మట్టుకు టెంపుల్స్లో ఆయిల్ దానంగా ఇవ్వండి అందులో ముఖ్యంగా శివాలయాలు అమ్మవారి ఆలయాల్లో ఇవ్వండి లగ్నంలో కాస్త కేతు మీకు ఇప్పుడు ప్రజెంట్ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి కొంచెం వైరాగ్యం తెలియని ఒక స్ట్రగిల్స్ వస్తుంటాయి మీకు అయినా అలాంటప్పుడు కొంచెం గణపతిని ఎక్కువగా తలుచుకొని మీ సాధన ప్రారంభించండి ఇది మీ లైఫ్ లాంగ్ పనికొస్తుంది మంత్రం ఏదో ఈ నవరాత్రులు అనే కదా ఈ నవరాత్రులు ఇంకా బాగా పనిచేస్తుంది బట్ లైఫ్ లాంగ్ పనిచేస్తుంది మీ యొక్క జీవితం మారుతుంది అమ్మవారి అనుగ్రహంతో చాలామందికి ఏంటంటే లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమి తెలియదు అలాంటి వాళ్ళు ఏం చేయాలి బాగా అర్థం చేసుకోండి ఫస్ట్ విధానం తెలుసుకోండి అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సన్నము అంటారు లేదా నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని భుజించమని చెప్పింది శాస్త్రం రేపటి నుంచి నవరాత్రులు అనుకుంటే ముందు రోజు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా రాత్రిపూట పలహారం మాత్రమే తీసుకోవాలి ఫుల్గా భోజనం చేయకూడదు ఇది విధానం నెక్స్ట్ డే నిద్ర లేచినప్పుడు ముందే అమావాస్య రోజు అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి ఏమేమైతే మనం పూజ చేయడానికి కావాలో అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి తర్వాత రోజు ఏంటంటే చక్కగా మీరు అంటే పువ్వులు ఇలాంటివి ఏ రోజు ఆ చక్కగా మీరు అలంకరణ చేసుకొని మీ యొక్క పూజా మందిరంలో వేప మండలు అదేవిధంగా అరటి ఆకు మన ఆకులతో కూడా కొంతమంది అలంకరణ చేసుకుంటారు బట్ ఇక్కడ ఏంటంటే ఆకులు వేప మండలతో అలంకరణ చేసుకోవచ్చు పుష్పాలతో కూడా అలం అలంకరణ చేసుకోవచ్చు మీ యొక్క మందిరాన్ని చక్కగా పీట వేసి కలశం పెడతారు ఆ కలశం ఒకటి గుర్తుపెట్టుకోండి కలషము పెట్టే ఆనవాయితీ మీకుంది లేదు అని కాదు మీరు పెట్టాలనుకుంటే పెట్టండి అందులో ఎటువంటి డౌట్ లేదు ఎందుకంటే కలషం పెడితే మరింత అద్భుతం కాకపోతే కలశం పెట్టినప్పుడు మీకు ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా అని తీయకూడదు గుర్తుపెట్టుకోండి కంటిన్యూ చేయాలి దాన్ని పురోహితుని పిలిపించినా కంటిన్యూ చేయాలి ఆ రకంగా కలషం పెట్టుకోండి అదేవిధంగా కలశాన్ని దానం చేయాలని చెప్తుంది శాస్త్రం తుర్హుల తర్వాత ఆ కలశం మనమే అట్టు పెట్టుకోకూడదు గుర్తుపెట్టుకోండి అలాగే అందులో వేసేటువంటి వాటర్ గంగా యమున తీర్థ అయితే వేసుకోవచ్చు అదేవిధంగా మన దగ్గర మామూలు నీళ్ళు ఉన్నాయి గంగేచయమునే చాలనుకుంటూ కూడా నీరు వేస్తే మంచిది అందులోని మీరు కొంతమంది నవరత్నాలు వేస్తారు కొంతమంది బంగారం ఉంగరాలు అవి వేసుకుంటారు కాబట్టి అవి తీసేసి అవి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు ఐదు రకాల పత్రాలు కూడా వేయమని చెప్పారు కొబ్బరికాయ పెట్టి కలశం పెట్టి దాని తర్వాత ఏదైతే వస్త్రం ఉంటుందో వస్త్రం మీద బియ్యం అది వేసి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ పెట్టడం దానికి రోజు చీర మారుస్తూ ఉంటారు రోజు మార్చాలి అదేవిధంగా శ్రీచక్రం ఉంటే ఇంకా మరింత మంచిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి ఈ యొక్క నామాల్లో ముఖ్యంగా అంటే చూడండి మనం ఇప్పటివరకు మీ లగ్నం ఏంటి మీ రాశి ఏంటి దాన్ని బట్టి నామం చేసుకోమని చెప్పాం కానీ ఈ యొక్క అమ్మవారికి ఈ ఏవైతే మనం ఇప్పటివరకు అమర్చుకున్నామో అదేవిధంగా ధ్వజం కూడా పెట్టుకోమని చెప్పింది శాస్త్రం పెట్టుకున్న తర్వాత మీరు మొత్తం లలితహాస్త్రనామాలు చేసుకోవచ్చు అదేవిధంగా మీరు లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు దేవి కటకమాల ఉదయం వంటి చదవచ్చు చండీపారాయణం చేయచ్చు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు ఏమైనా చేసుకోవచ్చు గుర్తుపెట్టుకోండి కాబట్టి భక్తి ప్రధానం ఇక్కడ అంటే ఏమిటి ఏదో చేయాలి అబ్బాయి ఇంట్లో వాళ్ళు పోరు చేయకపోతే ఏదో నాకు ప్రమాదం జరుగుతుందేమో అని భయంతోనో చేయకండి భక్తితో చేయండి ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు మీకు ఒక అబ్బాయి అమ్మాయి ఉంది ప్రేమతో చేస్తాం అబ్బాయికి అమ్మాయికి ఏంటి నా పిల్లవాడు వీడికి పొద్దునే టిఫిన్ తినిపించాలి స్నానం చేయించాలి మంచి మంచి బట్టలు వేయాలి కొత్త డ్రెస్ తిని మా పిల్లాడికి బాగుంటుంది ఎట్లా చేస్తాం అలా భగవంతుడికి చేయండి అలా చేస్తూ మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఫలానా ప్రాబ్లం బట్టి కూడా నామం చేసుకోవచ్చు అంటే అలాగా రక్షణ కావాలనుకుంటున్నాం శ్రీమాత్రే నమ ఏమి దిక్కుతో వచ్చట్లేదు శ్రీమాతని నమ చేసుకోవచ్చు లేదు ఏదో ఫియర్ ఉంది నాకు ధైర్యం పెరగాలి ఓం కనకాంగతి కేయులు కమనయబు జాన్వితాయి నమ పిల్లలు చదవట్లేదు ఒక మంత్రం చేసుకోవాలనుకుంటున్నాను ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విచపంక్తి ద్వయోజ్వలాయే నమః ఉద్యోగం రావాలి ఓం శ్రీమాత శ్రీ శ్రీమ సింహాసనేశ్వరి నమ చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్యమకుటాకార జానుద్వై విరాజితి నమహా చేయవచ్చు కాకపోతే గంట సేపు చేయండి అన్నమాట అదేవిధంగా మనస్సు బాలేదు ఓం మనస్విని నమ లేదు పనులు సగంలో ఉండి ఆగిపోతున్నాయి ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత నమః నమ లేదంటే హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నాయి అలాంటివారు చేయవలసింది ఏంటంటే ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమః నమ అదేవిధంగా వివాహం అవ్వట్లేదు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ్యే నమ వివాహం అయిందండి కానీ మా ఇద్దరి మధ్యన సఖ్యత లేదు ఓం శివకామేశ్వరం కస్త స్వాధీన వల్లభాయే నమ చేసుకోండి ఇలా ఒక్క నామం కదా మనం లలితహాస్ నామాల్లో ప్రతి నామానికి అర్థాన్ని దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు మనం చెప్పాం కాబట్టి ఇలా చేసుకోండి అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఓం అపర్ణాయే నమ అని నామం చేసుకోండి సంపదలు కావాలి అనుకుంటే ఓం సంపత్కరీ సమాారూఢ సింధుర భ్రజ సేవితాయే నమ అని నామస్మరణ చేయండి భక్తిగా ఈ తొమ్మిది రోజులు మీరు చేసుకోండి ఇంకొకటి ఏంటంటే దేశీవాళి గోవుకు పెట్టండి జెర్సీ ఆవుకు ఒక ఒక జంతు ప్రేమికుడిగా పెట్టుకోండి తప్పలేదు కానీ మీకు దోషం పోవాలంటే తెలిసి వారి గోవుకు తినిపించండి కొంచెమే పెట్టండి ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఎక్కువ తినేసింది ఆల్రెడీ అది తినలేకపోతుంది అట్లా కండి అక్కడ పెట్టేసిన తో తర్వాత అయినా తింటున్నది అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోండి దీక్ష తీసుకుంటున్నాను తొమ్మిది రోజులు అనుకునేవారు చేప వేసుకొని కింద పడుకోండి తొమ్మిది రోజులు గోర్లు కత్తిరించుకోవడము ఇట్లాంటివి చేయకండి దీక్ష తీసుకున్నవారు వేరే వారు కాదు ఇవి చేయండి తొమ్మిది రోజులు ఆరాధించండి మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీ పూర్వజన్మ కర్మ తొలగిపోయి పుణ్యము సంపాదించుకొని మీరు ఎక్కడి నుంచైనా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేణ